బాగున్నారనుకుంటున్నా. సో ఈరోజు మీ ముందుకి ఒక టాపిక్ని తీసుకొచ్చా, డెవలపర్ రిసోర్స్ ఎలా యూజ్ చేసుకోవాలి Bitrixలో అనేది. సో ఈరోజు టాపిక్కి వెళ్ళే ముందు ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క వీడియోని మీరు వీక్షించవలసిందిగా కోరుచున్నాను. సో మనకి Bitrixలో ప్రతి అప్లికేషన్లో మనకి వెబ్ హుక్స్ అనే కాన్సెప్ట్ అనేది ప్రతి డెవలపర్ కూడా డిజైన్ చేయడం మనము చూడొచ్చు. వెబ్ హుక్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే వితౌట్ ఏ కోడింగ్ యూజ్ చేయకుండా ఆ యొక్క API ద్వారా మన డేటాని పుష్ కానీ పుల్ కానీ చేయడానికి మనకి యూజ్ఫుల్ అయ్యేవి వెబ్ హుక్స్. సో Bitrixలో కూడా వెబ్ హుక్స్ని Add On చేశారు. అవి ఎక్కడ ఉంటాయంటే డెవలపర్ రిసోర్సెస్ అనే ఆప్షన్లో. సో మనము డెవలపర్ రిసోర్స్లో అదర్స్ క్లిక్ చేసినట్లయితే మనకి 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇన్బౌండ్ అంటే Bitrix ఏవైతే outside of the Bitrix, ఇప్పుడు ఏ outside of the Bitrix అంటే మనకి మార్కెట్లో చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అప్లికేషన్స్ యొక్క డేటాని మీరు ఈ Bitrix CRMలోకి తీసుకురావాలనుకుంటే మీరు ఇన్బౌండ్ వెబ్ హుక్స్ యూజ్ చేయాలి. సో మీరు డైరెక్ట్గా ఇన్బౌండ్ వెబ్ హుక్స్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీకు URL కనిపిస్తుంది. ఈ ఇన్బౌండ్ కాల్ రెస్ట్ API ఇది యూజ్ చేసుకోవాలనుకుంటే దీనికి అటాచ్డ్గా ఒక పర్టికులర్ ఒక సపరేట్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్లో మెథడ్స్, ఏ మెథడ్ యూజ్ చేస్తే మీ Bitrixలో ఉన్న ఫీల్డ్స్ని ఈజీగా పర్టికులర్ పేజీలో ఏవే ఫీల్డ్స్ ఉన్నాయనేది బ్యాక్ ఎండ్లో ఎలాగ స్టోర్ అవుతుంది అనేది ఈ యొక్క URL ద్వారా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. అది దీంట్లో పోస్ట్ మ్యాన్లో కానీ విజువల్ స్టూడియో కోడ్లో VS కోడ్లో కానీ మీరు ఈ URL తీసుకొని కొన్ని మెథడ్స్ ఆ మెథడ్స్కి సంబంధించిన డాక్యుమెంట్ API document ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మీరు ఏ ఏ పేజీలో డేటాని మీరు చూడాలనుకుంటే పోస్ట్ మ్యాన్ ద్వారా మీరు చూడవచ్చు. దానికి ఈ webhook to call REST API useful. తర్వాత డైరెక్ట్ మీరు మన మెథడ్లోకి వెళ్ళినట్లయితే మీరు అవుట్ సైడ్ ఆఫ్ the బిట్రిక్స్కి డేటాని పుష్ చేసేటప్పుడు ఎక్కడికి ల్యాండ్ చేయాలి అనే దాన్ని ఈ మెథడే మీకు డిసైడ్ చేసేది. ఫర్ ఎగ్జాంపుల్, లీడ్లోకి స్టోర్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, CRM lead get, CRM lead add, లేదనుకుంటే డీల్ అనుకోండి, మీరు CRM డీల్ యాడ్ డైరెక్ట్గా డీల్లోకి యాడ్ అయిపోతుంది. సో అలా ఆ మెథడ్స్ని మీరు కాల్ చేస్తే మీరు ఏ స్పెసిఫిక్ పేజ్లోకి అవుట్ సైడ్ ఆఫ్ the Bitrix యొక్క డేటాని మీరు ల్యాండ్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ మీరు మెథడ్ కాల్ చేసి, ఇది చూడండి, ఈ మెథడ్ ఎండ్ ఆఫ్ the సెక్షన్లో Add On అవుతుంది ఈ మెథడ్. సో ఈ మెథడ్ డిసైడ్ చేస్తుంది ఈ యొక్క యూఆర్ఎల్ ఇక్కడ నుండి ఈ యూఆర్ఎల్కి ఈ మెథడ్ అటాచ్ చేసినప్పుడు ఎక్కడికి పాస్ చేయాలి అనేది డిసైడ్ చేస్తుంది. ఇంకా పారామీటర్స్ కూడా మీరు ఇంకా స్పెసిఫిక్గా పారామీటర్స్ ఉన్నాయనుకుంటే పారామీటర్స్ కూడా పాస్ చేయొచ్చు. నెక్స్ట్ యాక్సెస్ పర్మిషన్స్, ఏ ఏ వాటికి ఇప్పుడు ఈ యూఆర్ఎల్ అనేది లీడ్స్లో మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అలాగనే బిట్రిక్స్లో ఇంకెక్కడికి డేటా యాక్సెస్ కావాలి అనుకుంటే మనం ఇక్కడ యాక్సెస్ పర్మిషన్స్ ఇచ్చుకోవచ్చు. మీరు సేవ్ చేసినట్లయితే ఈ యూఆర్ఎల్ అనేది స్టోర్ అయిపోతుంది. మీకు ఇంకొకటి ఒక సెక్యూరిటీ కోసం ఈ ఐడిని మీరు ప్రాపర్గా ఈ ఐడిని మీరు సెక్యూర్గా ఉంచుకోవాలి. కాబట్టి మీరు స్టార్స్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఈ ఐడి చాలా చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళు ఎవరు కూడా డిస్టర్బ్ చేయకుండా ఉండటం కోసం స్టార్స్ పెట్టేసుకుంటే మీకు అవతల వ్యక్తికి విజిబుల్ అండర్స్టాండ్ కాదు. సో అలాగా మీరు ఇన్బౌండ్ వెబ్ హుక్ని క్రియేట్ చేసి ఈ యొక్క యూఆర్ఎల్ మీరు ఏదైతే ఏ Bitrix A outside of the Bitrix data transfer చేసుకోవాలనుకుంటున్నారో URL add ఆ అప్లికేషన్లో Add On చేస్తే ఆటోమేటిక్గా డేటా అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఈ విధంగా ఇన్బౌండ్ వెబ్ హుక్ యూఆర్ఎల్ని డెవలపర్ రిసోర్స్లో యూజ్ చేసుకోవాలి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్లో ప్లేస్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో చూసి అండర్స్టాండ్ చేసుకొని మీ యొక్క బిజినెస్లో యూజ్ చేసుకోండి. So thank you. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకి త్వరలోనే రాబోతున్నాం. Thank you.